నారాయణ కవచం అనే మంత్రరాజము పఠించడాన్ని, దాని విశిష్టతను శుకమహర్షి పరీక్షిత్తుకు చెబుతున్న సందర్భములోని ఈ పద్యము 6వ స్కందము నుండి గ్రహింపబడినది. తాటకమర్ధించి తపసి జన్నమున్ కాచి హరువిల్లు విరిచి ధైర్యమున మెరసి ప్రబలులైనట్టి విరాధ కబంధోగ్ర ఖర దూషణాది రాక్షసులన్ తునిమి వానర విభునేలి వాలిన్ కులంగ చేసి జలరాశి గర్వంబు చెక్క చేసి సేతువు బంధించి చేరి రావణ కుంభకర్ణాది వీరులన్ కడిమింత్రుంచి అల విభీషణు లంకకు నధిపున్ చేసి భూమి సుతన్ కూడి సాకేత పురమునందు రాజ్యసుఖములు గైకొన్న రామ విభుడు వరుసనను బ్రోచుచుండు ప్రవాసగతులా. భావం: తాటకిని సంహరించి విశ్వామిత్రుని యజ్ఞాన్ని కాపాడి శివుని విల్లు విరిచి ధైర్యంతో బలాఢ్యుడైన విరాధుడు, కబంధుడు, ఖరుడు, దూషణుడు మొదలైన రాక్షసులను చంపి సుగ్రీవుని చేరదీసి వాలిని నేలకూల్చి సముద్రుని గర్వాన్ని అణచి సేతువును బంధించి రావణుడు, కుంభకర్ణుడు మొదలైన రాక్షస వీరులను సంహరించి విభీషణుని లంకకు రాజును చేసి సీతతో కూడి Ayodhya కు వచ్చి సుఖంగా రాజ్యాన్ని పరిపాలించిన రాముడు దూరదేశాలలో నన్ను రక్షించుగాక. అర్థాలు: తాటకమర్ధించి తాటకిని సంహరించి, తపసి జన్నమున్ ప్లస్ కాచి ఋషి యొక్క యజ్ఞమును కాపాడి, హరువిల్లు విరిచి శివుని విల్లును విరిచి, ధైర్యమున మెరసి ధైర్యముతో ప్రకాశిస్తూ, ప్రబలులు ప్లస్ అయినట్టి మిక్కిలి బలవంతులైనట్టి విరాధ కబంధ విరాధుడు కబంధుడు, ఉగ్రఖరుడు భయంకరమైన ఖరుడు, దూషణ ప్లస్ ఆది దూషణుడు మొదలగు రాక్షసుల తునిమి సంహరించి, వానర విభున్ కపుల రాజైన సుగ్రీవుని ఏలి పాలించి, వాలిన్ ప్లస్ కులగన్ ప్లస్ చేసి వాలిని సంహరించి, జలరాశి సముద్రుని యొక్క గర్వంబున్ గర్వమును చక్కన్ ప్లస్ చేసి అణచివేసి, సేతువు బంధించి సేతువును కట్టి, చేరి పూని రావణ కుంభకర్ణ ప్లస్ ఆది రావణుడు కుంభకర్ణుడు మొదలగు వీరులను కడిమిన్ పరాక్రమముతో త్రుంచి సంహరించి, అల విభీషణున్ ఆ విభీషణుని లంకకున్ లంకారాజ్యమునకు అధిపున్ ప్లస్ చేసి రాజును చేసి భూమిసుతన్ భూదేవి పుత్రిక సీత సీతాదేవితో కూడి కలిసి సాకేతపురము ప్లస్ అందు సాకేతము అనటి పట్టణములో రాజ్య సుఖములు రాజభోగములను గైకొన్న స్వీకరించిన రామ విభుడు శ్రీరామచంద్రుడు వరుస క్రమముగా నన్ను ప్రవాసగతులన్ దూర ప్రాంతములకు పోవునప్పుడు ప్రోచుచుండున్ కాపాడుచుండును. తాటకమర్ధించి తపసి జన్నమున్ కాచి హరువిల్లు విరిచి ధైర్యమున మెరసి ప్రబలులైనట్టి విరాధ కబంధోగ్ర ఖర దూషణాది రాక్షసులన్ తునిమి వానర విభునేలి వాలిన్ కులంగ చేసి జలరాశి గర్వంబు చెక్క చేసి సేతువు బంధించి చేరి రావణ కుంభకర్ణాది వీరులన్ కడిమిన్ త్రుంచి అల విభీషణు లంకకు నధిపున్ చేసి భూమి సుతన్ కూడి సాకేతపురమునందు రాజ్యసుఖములు గైకొన్న రామ విభుడు వరుసనను బ్రోచుచుండు ప్రవాసగతులా.
Hare Krishna.